పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం రాయల ఈశ్వరి గారు, హైకోర్టు అడ్వకేట్, స్త్రీ శక్తి అవార్డు గ్రహీత, వైశ్య లైమ్లైట్స్ ఉమెన్ అవార్డు 2024 అవార్డు గ్రహీత, Academic Education of Year 2024 award గ్రహీత, మన తెలంగాణ మినిస్టర్ సీతక్క గారి చేతుల మీదుగా తీసుకున్నారు ఈ అవార్డు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అమ్మా చెప్పండి, ఎడ్యుకేషన్లో ఆడపిల్లలు ఎలా ముందుకు వెళ్ళాలి, మీ అభిప్రాయాలు చెప్పండి.
ఎడ్యుకేషన్లో ఈ తరంలో ఆడపిల్లలు చాలా ముందుకెళ్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రతి అమ్మాయి కూడా తన ఎయిమ్ని, గోల్ని రీచ్ అయ్యే విధంగా తనే మలుచుకుంటుంది. పేరెంట్స్కి చెప్పి తన లైఫ్లోని ఏ అంబిషన్ సాధించాలో దాంట్లోని ప్రతి ఆడపిల్ల కూడా తనకి తానే లైఫ్ని ముందుగానే డిసైడ్ చేసుకుంటుంది. కాకపోతే ఈ ముందుకెళ్ళే విధానంలో మట్టికి ప్రతి ఆడపిల్ల కూడా ఆ 5 సూత్రాలు అవలంబించాలి.
అమ్మా చెప్పండి, ఏంటి ఆ ఐదు చెప్పండి.
ఈ 5 సూత్రాలు ఏంటంటే discipline, dressing, timing, punctuality, concentration, give respect and take respect.
అమ్మా ఇంకో ప్రశ్న, ఆడపిల్లలు ఎటువైపు డైవర్ట్ కాకుండా ఉండాలి అంటే మనం పెద్దలుగా ఏం చేయాలి స్టడీకి సంబంధించి?
ఆడపిల్లలు ఎటు డైవర్ట్ కాకుండా ఉండాలంటే ముందు మనం మన పిల్లలకి ఇంట్లో అందించాల్సిన ప్రేమని పేరెంట్స్గాను మనం ప్రేమని ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అందిస్తామో ఆ పిల్లలు ఎటువైపు కూడా డైవర్ట్ కారు. ఈరోజు పరిస్థితుల్లోనూ మన పిల్లలు వాళ్ళ ఎయిమ్ని రీచ్ అవ్వాలి అంటే ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ ఇన్స్టిట్యూట్కి సహకరించాలి. వాళ్ళని గారాబం చేసి అట్లా చేస్తే కనుక వాళ్ళకు కూడా ఒక లీనియన్స్ అనేది వస్తుంది.
అమ్మా రైట్.
ఈరోజు ప్రతి పేరెంట్ కూడా పిల్లలు చదివే ఇన్స్టిట్యూట్కి మనం సహకరించాలి. అలా సహకరించినప్పుడు మాత్రమే వాళ్ళు కూడా లేజినెస్ లేకుండా, బద్ధకం లేకుండా టైం టు టైం వర్క్ చేస్తారు. అదే మనం అనుకున్న ఎయిమ్ని ఆ పిల్లలు రీచ్ అవ్వలేరు. కాబట్టి మనం కూడా మన పిల్లలకి, మన ఇన్స్టిట్యూట్స్కి, వాళ్ళు చదువుకునే టీచర్స్కి యాజ్ ఏ పేరెంట్స్ కానీ మనం సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అమ్మ చెప్పండి, ఆడపిల్లలకి చదువు మీద దృష్టి ఉండాలంటే, ఫోకస్ ఉండాలంటే, మీరు చాలా కాలంగా అకాడమిక్లో ఉన్నారు, స్పందించండి. ఎట్లయితే పిల్లలు ఫోకస్డ్గా ఉంటారు ఎడ్యుకేషన్ మీద?
ఫస్ట్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్స్ విడిచిపెట్టాలి, సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి, ప్రేమలకి దూరంగా ఉండాలి. మీడియాకి దూరంగా ఉంటారో వాళ్ళు లైఫ్లోనూ వాళ్ళు అనుకున్న ఎయిమ్ని రీచ్ అవుతారు. ఇవాళ చూస్తే సోషల్ మీడియా చూస్తే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఇవాళ లైక్స్ వ్యూస్ ఎవరికి ఎక్కువ వచ్చినాయా, నాకు ఎక్కువ వచ్చినాయా, నీకు ఎక్కువ వచ్చినాయా, వ్యూస్, లైక్స్, దాంట్లోని పిల్లలందరూ కూడా డైవర్ట్ అయిపోతున్నారు. ఎప్పుడైతే సోషల్ మీడియాకి మనం దూరంగా ఉంటామో వాళ్ళు లైఫ్లోని ముందుకు రాణిస్తారని చెప్పేసి చెప్తున్నానండి.
మేడం చెప్పండి, పిల్లలకి అకాడమిక్ విద్యతో పాటుగా ఇంకా ఆటపాటలు ఇంకేమైనా కార్యక్రమాలు అవసరం అంటారా?
తప్పనిసరిగా అవసరం అండి. ఇప్పుడున్న సొసైటీలో నా ఒపీనియన్ ప్రకారం ఎడ్యుకేషన్ ఒకటే ఇంపార్టెంట్ కాదండి. ఎడ్యుకేషన్ 10/10 90% వచ్చినంత మాత్రాన గొప్ప కాదండి. ఎడ్యుకేషన్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్, స్పోర్ట్స్, సంస్కృత కళాకారులందు అన్నీ ఇంట్రెస్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషనే ఉండదండి. కొంతమంది స్పోర్ట్స్లో ఉంటారు, కొంతమంది కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, కొంతమంది కళా సంస్కృతి ప్రకారంగానే ఉంటారు. వీళ్ళందరికీ కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కొంతమందికి 10/10 వస్తాయి, నాలెడ్జి ఉంటుంది, కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు. బయటికి వెళ్తే నలుగురిలోనూ మెసలటం ఇవన్నీ కూడా తెలియదు. నా ఒపీనియన్ ప్రకారం అయితే మార్క్స్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నోళ్ళు మాత్రమే ఈ సొసైటీలోనూ రాణించగలరు.
మా చెప్పండి, మహిళలకు, యువతులకు కానీ మహిళలు కానీ జాబ్స్ అవసరమా?
అసలు భారతదేశమే కుటుంబ వ్యవస్థ. మహిళలకి జాబ్ అవసరమే, కానీ కుటుంబాన్ని చూసుకుంటూ జాబ్ చేసుకోవటం అనేది ఆవశ్యకత. ఈ జాబ్ కూడా ఎప్పుడు అవసరం అంటే అవసరం అయినప్పుడు మాత్రమే, కుటుంబ వ్యవస్థ కోసం మాత్రమే ప్రతి మహిళ జాబ్ చేసుకుంటూ ఉండాలి.